కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సిఐ గడ్డం మల్లేశం ఆధ్వర్యంలో జీడిమెట్ల పిఎస్ పోలీసులు అమరవీరుల దినోత్సవం పురస్కరించుకొని ఈ నెల 18న మెగా రక్తదాన శిబిరం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా సిఐ గడ్డం మల్లేశం మాట్లాడుతూ, దీని యొక్క ముఖ్య ఉద్దేశం తలసేమియా వ్యాధి నుండి ఇబ్బంది పడుతున్న చిన్నారులకు ఈ రక్తాన్ని అందజేయడమని, ఈ రక్తాన్ని హాస్పిటల్లో గాయపడినటువంటి యువకులకు అందించడానికని దాదాపు 300 యూనిట్ల రక్తాన్ని సేకరించే ఉద్దేశంతో ఈ యొక్క పెద్ద కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, సిపి అనుమతులతో డీసీపీ ఈ యొక్క కార్యక్రమాన్ని 18వ తారీఖున జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో చేయడం జరుగుతుందని తెలిపారు.
పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని సైబరాబాద్ కమిషనరేట్లోని జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఈ నెల 18వ తారీఖు రోజు ఒక మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తలసేమియా ద్వారా ఆ వ్యాధి వల్ల ఇబ్బంది పడుతున్న చిన్నారులకి రక్తాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క క్యాంపును కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నిమ్స్ హాస్పిటల్కి ఎవరైతే రోడ్ యాక్సిడెంట్లలో గాయపడినటువంటి యువకులకు అందించడానికి ఈ యొక్క రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు 300 యూనిట్ల రక్తాన్ని సేకరించే ఉద్దేశంతో ఈ యొక్క పెద్ద కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికోసం ఈ యొక్క ఏరియాలో ఉన్నటువంటి జీడిమెట్ల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ద్వారా ఒక ఆన్లైన్ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ తీసుకోవడం జరిగింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని వారి ద్వారా రక్తాన్ని సేకరించడం జరుగుతుంది. అలాగే వారి యొక్క ఫోన్ నెంబర్స్, వారి యొక్క బ్లడ్ గ్రూప్ అంతా ఒక డైరెక్టరీ మెయింటైన్ చేసి భవిష్యత్తులో కూడా ఎవరికైనా రేర్ బ్లడ్ గ్రూప్ అవసరం అనుకుంటే ఆ కన్సర్న్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి వారికి కూడా రక్తం అందించే ఒక సదుద్దేశంతో సిపి గారి అనుమతితో డీసీపీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ నెల 18 రోజు జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాలు పంచుకొని ఒక వ్యక్తి రక్తదానం చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలు కాపాడడానికి ఆస్కారం ఉంటుంది. మనము డబ్బులు పెట్టి కొనలేని కేవలం రక్తం మాత్రమే. కృత్రిమంగా ఉత్పత్తి చేయలేని వస్తువు కూడా రక్తమే. ఆ రక్తాన్ని మనం ఇవ్వడం వల్ల మనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఒక లైఫ్ని కాపాడడం వల్ల అవుతాం. దీనికోసం ముఖ్యంగా ఫస్ట్ టైం ఎవరైతే బ్లడ్ ఇస్తున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి వారికి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి జీడిమెట్ల ప్రాంత ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ గడ్డం మల్లేష్, ఇన్స్పెక్టర్ జీడిమెట్ల.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.